తల్హా బిన్ ఉబైదుల్లా ఆయన దగ్గర ఒకే డ్రెస్ ఉండేదండి. ఈరోజు అల్హమ్దుల్లాహ్ మనకి చాలా మంచి డ్రెస్సులు వేసుకోవద్దు అని ఎక్కడా లేదు. మంచిగానే ఉండు, మంచిగానే అల్లాహ్ యొక్క అనుగ్రహాలను ప్రజలకు వ్యక్తపరచు అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మరియు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా అనుమతించారు. కానీ తల్హా బిన్ ఉబైదుల్లాకి ఒకే డ్రెస్ ఉండేది. ఇప్పుడంటే ఇస్త్రీలు వచ్చినా కానీ ఇస్త్రీ లేనప్పుడు ముడతలు పడేది. చిన్నప్పుడు మన స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా చూ- అని ఏంటంటే ఇంకా ఇట్ట ఇట్ట లాక్కుంటున్నాడు, పైకి వస్తుంది లాక్కుంటున్నాడు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారు, తల్హా ఒకసారి నువ్వు సమావేశం అయిపోయిన తర్వాత నాతో పాటు ఇంటికి రా అన్నారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం రమ్మంటే ఎవరికైనా సంతోషం కదండి. ఆ పరమ పవిత్రుడు అల్హమ్దులిల్లాహ్ అంతటి అల్లాహ్ యొక్క ప్రవక్త నన్ను పిలిచారని ఆనందంతో వెళ్తారు. సమావేశం అయిపోతుంది, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇంటికి వెళ్తారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటు తల్హా బిన్ ఉబైదుల్లా కూడా వెళ్తే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంట్లోంచి ఒక జత తీసుకొని వచ్చి ఆయన కానుకగా ఇస్తారు. నిజంగా అల్లాహ్ సుబ్హానాహు దీన్ని బట్టి నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, అల్లాహ్ తఆలా నీకు ప్రసాదిస్తే నీ కను స- పరిధిలో నీ సమ నీ దగ్గర ఉన్నటువంటి అనుకూలంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, పేదలు ఉన్నారో, లేకపోతే అభాగ్యులు ఉన్నారో, అలాంటి వారికి చేతనైనంత చేయి. నిన్ను వచ్చి అడుక్కునే అవసరం లేదు. భయ్ క్యా జీవున పూచే క్యా అంటాడు ఒకడు. నీ పుణ్యం కోసం నువ్వు చేయవయా. నిజంగా అల్లా నీకు ప్రసాదిస్తే కట్టుకుపోగా బీరువా నిండా బట్టలుండి చచ్చిపోయావో. ఆ. సరే, తల్హా బిన్ ఉబైదుల్లా వెళ్ళారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వెంటనే ఒక జత ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సంతోషంతో తల్హా బిన్ ఉబైదుల్లా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మాతృమూర్తి కూడా వాళ్ళు కూడా అంతే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాళ్ళకి అందుకనే రదియల్లాహు అన్హు వరదువాన్, వాళ్ళు అల్లాని ఇష్టపడ్డారు, అల్లాహ్ వాళ్ళని ఇష్టపడ్డాడు కాబట్టి లోకంలోనే స్వర్గం యొక్క సర్టిఫికెట్లు వాళ్ళకి లభించాయి. వెళ్ళగానే ఎవరిచ్చారు నీకు అంది. మనోళ్ళైతే ఏం తెచ్చావు అని అడుగుతారు. కానీ ఇలా అడిగింది ఎవరు ఎవరిచ్చారు నీకు ఇది? ఇది నాకు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చారు అన్నారు. అంటే నీ పేదరికం గురించి ఆయన కూడా చెప్పుకున్నావా అని. గైర సోదరులరా, పౌరుషం, ఆత్మాభిమానం, లోకుల ముందు యాచించేవాడు కాదు ఒక మోహద్ అనేటువంటి వాడు. ప్రజల ముందు యాచిస్తూ తిరగడు. గైరత్ ఉంటుంది, ఆత్మాభిమానం, పౌరుషం ఉంటుంది. లేకపోయినా అల్హమ్దులిల్లా అంటాడు. ఎప్పుడన్నా అడుగు, క్యా భీ నహీ ఫుల్ టైట్ అసలు వ్యాపార భీ నహీ చల్తా హై, క్యా భీ నహీ. ఎప్పుడన్నా చూడు వాడి జీవితంలో ఇంక శుభమే ఉంటుంది. అల్హమ్దులిల్లాహి అలా కుల్లి హాల్ ఎక్కడుంది? లేదు కదా. సరే, ఆ మాతృమూర్తి అంది, ఎందుకు నువ్వు ప్రవక్త గారి ముందు మన యొక్క ఈ హీన దీనస్థితి గురించి చెప్పావంటే, నేను నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏం చెప్పలేదు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రమ్మన్నారు, ఎందుకు పిలిచారో కూడా తెలియదు, కాకపోతే ఇది ఇచ్చారు, ప్రవక్త గారు ఇచ్చినటువంటి కానుక కాబట్టి నేను కాదని లేక తీసుకొచ్చుకున్నాను, అయినా కానీ నేను ఇప్పుడు ఎందుకు తెచ్చుకున్నానంటే ఇప్పుడు కుట్టి ఏదో వేసుకోవడానికి తెచ్చుకోలేదు, నేను చచ్చిపోయిన తర్వాత నా యొక్క కఫన్ దఫన్ దీంతో జరగాలని ఆ సమాధిలో దూతలు మా నబీ యొక్క అని అడిగినప్పుడు ఇది ఆ ప్రవక్త ఇచ్చినటువంటి వస్త్రం అని చెప్పడానికి తెచ్చుకున్నాను, కానీ నేను ఈ లోకంలో ధరించడానికి కాదు అన్నాడు. సోదరులారా, నిజంగా పరలోక చింతన అది.